చందనాపురం నగరంలో అను డిజైన్స్ అనే బొటిక్ చాలా ఫేమస్. అనురాధ తన కష్టంతో తనకంటూ ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకుంది. సాంప్రదాయ పట్టుచీరలపై ఆధునిక డిజైన్లను వేయటంలో ఆమె దిట్ట. ఒకరోజు అనురాధ ఇంటికి చెల్లెలు రాధిక వచ్చింది. ఆమె ముఖం వాడిపోయింది. రాధిక, నువ్వా? ఏంటి చెప్పపెట్టకుండా వచ్చావ్? అమ్మా నాన్న బావున్నారా?
అక్క, నాన్నకు పంటలో నష్టం వచ్చింది. అప్పుల వాళ్ళు ఇంటి మీద పడుతున్నారు. నాకక్కడ ఉండాలంటే భయంగా ఉంది. నీ దగ్గరే ఉండి ఏదైనా ఉద్యోగం చేద్దామని వచ్చాను.
అయ్యో అలాగా, పర్లేదు రాధిక, నువ్వు మా ఇంటి మనిషివే కదా. నీకు బయట ఉద్యోగం ఎందుకు? మన బొటిక్లోనే ఉండు. మీ అక్కకి సాయంగా ఉంటుంది, నీకు పని నేర్చుకున్నట్టుంటుంది.
అన్నాడు సందీప్. అవును రాధిక, నువ్వు డిగ్రీలో డ్రాయింగ్ బాగా వేసేదానివి కదా. ఆ కళను ఇక్కడ ఉపయోగించు. నేను నీకు నెలకు మంచి జీతం ఇస్తాను. ఆ డబ్బు నాన్నకి పంపొచ్చు. నేను కూడా నాన్నకి సాయం చేస్తాను.
Thanks అక్క, thanks బావగారు.
రాధిక అనురాధ ఇంట్లోనే ఉంటూ రోజూ అక్కతో పాటు బొటిక్కి వెళ్తోంది. అనురాధ అవసరానికి డబ్బులిస్తూ చెల్లెల్ని ఎంతో ప్రేమగా చూసుకుంటుంది. కానీ రాధికకి అనురాధ ఆనందంగా బ్రతకడం చూసి అసూయ వేసింది. నేను కష్టాల్లో ఉంటే అక్క మాత్రం ఇలా రాణిలా బ్రతుకుతుంది. బాగా సంపాదిస్తూ నాకు ముష్టి వేసినట్టు కొన్ని డబ్బులు చేతిలో పెడుతుంది. ఇలా ఉండగా ఒకరోజు అనురాధకి మార్కెట్లో పోటీగా ఉన్న ఫ్యాషన్ వరల్డ్ ఓనర్ మేనక అనుకోకుండా రాధికని చూసింది. మేనక రాధిక దగ్గరికొచ్చి, హాయ్ రాధిక, నేను నీకు తెలుసా? మీరెవరో నాకు తెలీదండి. నా పేరు మేనక, నేను ఫ్యాషన్ వరల్డ్ బొటిక్ ఓనర్ని. మీ బొటిక్ పేరు విన్నాను. మా అక్క బొటిక్కి పోటీదారు కదా? అవును, కానీ పాపం నువ్వు మీ అక్క దగ్గర జీతానికి పనిచేస్తున్నావని విన్నాను. నాకు నీ గురించి తెలిసి బాధగా అనిపించింది. నాకే నీలాంటి చెల్లుండుంటే చాలా బాగా చూసుకునేదాన్ని. మా అక్క కూడా నన్ను బాగానే చూసుకుంటుంది. నీకు మీ అక్క జీతం ఇస్తుంది అంటే నిన్ను పని మనిషిలా చూస్తుంది. నీ అవసరాలకి కూడా నువ్వు మీ అక్క దగ్గర చేయి చాచాల్సిన పరిస్థితి నీది. నువ్వు నాతో చేతులు కలుపు, నీకు లక్షలిస్తాను. నీ జీవితమే మారిపోతుంది.
మేనక మాటలకి రాధిక లొంగిపోతుంది. నేనేం చెయ్యాలి? ఇదిగో, ఇది నా మొబైల్ నెంబర్. మీ అక్క న్యూ బొటిక్ కలెక్షన్ ఫొటోస్ నాకు పంపిస్తే చాలు, నీకు లక్షల్లో డబ్బిస్తాను.
మరుసటి రోజు అనురాధ, రాధిక, ఇది వచ్చే పెళ్లిళ్ల సీజన్ కోసం నేను చేస్తున్న డిజైన్, రాయల్ బ్రైడల్ కలెక్షన్. ఈ లెహంగా వర్క్ చేయడానికి మనకి 20,000 ఖర్చవుతుంది. కానీ దీన్ని మనం 30,000కు అమ్మొచ్చు.
30,000? ఒక్క డ్రెస్ మీద 10,000 లాభమా అక్క?
అవును రాధిక, జనం క్వాలిటీని డిజైన్ని చూస్తారు. నా బ్రాండ్ మీద వాళ్ళకి నమ్మకం ఉంది. ఈ డిజైన్స్ అన్నీ నా మైండ్లో నుండొచ్చినవి. ఇవి మార్కెట్లోకి వెళ్తే సంచలనం సృష్టిస్తాయి.
ఒక్క డ్రెస్కి 10,000 లాభమంటే రోజుకు 10 డ్రెస్సులు అమ్మితే 1,00,000. అక్క ఎంత సంపాదిస్తుందో. నాకేమో నెలకి 10,000 జీతం ఇస్తుంది. సొంత చెల్లిని కూడా కూలీలా చూస్తుంది. ఈ డబ్బులో నాకు వాటా లేదా అని మనసులో అనుకుంది రాధిక. అప్పుడే సందీప్ అక్కడికొచ్చి,
అను, కస్టమర్ మిస్సెస్ గుప్తా వచ్చారు, నీ అపాయింట్మెంట్ కావాలంట.
సరే సందీప్. రాధిక, నువ్వు ఈ స్కెచ్ బుక్ ని జాగ్రత్తగా లాకర్లో పెట్టు. ఇందులో ఉన్నవి చాలా సీక్రెట్ డిజైన్స్. కాంపిటీటర్స్ కి తెలిస్తే కాపీ కొట్టేస్తారు.
సరే అక్క, నువ్వెళ్ళు, నేను చూసుకుంటాను.
అనురాధ వెళ్ళగానే రాధిక ఆ స్కెచ్ బుక్ తెరిచి అందులో ఉన్న అద్భుతమైన డిజైన్స్ పేజీలన్నీ ఫోటోలు తీసుకుంది. రాధిక మేనకను రహస్యంగా కలిసింది.
చెప్పు రాధిక, అర్జెంటుగా కలవాలన్నావు, మీ అక్క బొటిక్లో అంత బాగుందా? నా దగ్గర అక్క గీసిన లేటెస్ట్ బ్రైడల్ కలెక్షన్ డిజైన్స్ ఉన్నాయి. ఇంకా మార్కెట్లోకి రాలేదవి. అవి మీకిస్తాను, నాకేమిస్తారు? నిజమా? అనురాధ డిజైన్సా? అవి దొరికితే మార్కెట్ నాదే. ప్రతి డిజైన్కి నీకు 10,000 ఇస్తాను. ఎన్నున్నాయి? 50 డిజైన్స్ ఉన్నాయి. అంటే 5 లక్షలు. డీల్ ఓకేనా? డన్. కానీ నాకు ప్రూఫ్ కావాలి. ఫోన్లో ఫోటోలు చూపిస్తూ, ఇదిగోండి ప్రూఫ్. సూపర్, ఈ డిజైన్స్ అద్భుతం. ఇవి గనక నా బొటిక్లో రిలీజ్ అయితే అనురాధ పనైపోయినట్టే. రేపే డబ్బు పంపిస్తాను, నాకు డిజైన్స్ మెయిల్ చేయి.
రాధిక 5 లక్షలకు ఆశపడి అక్క కష్టాన్ని, అక్క నమ్మకాన్ని అమ్మేసుకుంది. ఆ డబ్బుతో తన అప్పులు తీరిపోతాయని, తను కూడా రిచ్ లైఫ్ ఎంజాయ్ చేయొచ్చని కలలు కంది. అనురాధ తన కొత్త కలెక్షన్ లాంచ్ చేయడానికి గ్రాండ్ ఈవెంట్ ప్లాన్ చేసింది. కానీ ఆ ఈవెంట్ జరగడానికి 2 రోజుల ముందే సందీప్ న్యూస్ పేపర్ చూస్తూ షాక్ అవుతాడు.
అను, అను, తొందరగా ఇట్రా.
ఏమైంది సందీప్?
ఇది చూడు, ఈ పేపర్లో యాడ్ చూడు. ఫ్యాషన్ వరల్డ్ మేనక కొత్త బ్రైడల్ కలెక్షన్ లాంచ్ చేసిందంట. ఈ ఫోటోలు చూడు, ఇవి మన డిజైన్సే కదా.
ఏంటిది? ఇవన్నీ నేను గీసిన డిజైన్స్, సేమ్ టు సేమ్, రంగులు కూడా మార్చలేదు. ఇదెలా సాధ్యం? ఈ బుక్ లాకర్లో ఉంది కదా?
అక్క, అయ్యో, మన డిజైన్స్ ఆ మేనక దొంగతనం చేసిందా? ఎంత పని జరిగింది?
సందీప్, నా కలలన్నీ కూలిపోయాయి. మనం ఎల్లుండి లాంచ్ చేయాల్సిన డిజైన్స్ అవి. ఇప్పుడు మనం రిలీజ్ చేస్తే మనమే కాపీ కొట్టామంటారు. మార్కెట్లో నా పరువు పోతుంది.
అను, ధైర్యంగా ఉండు. మన ఆఫీస్లో ఎవరో ద్రోహి ఉన్నారు. లేకపోతే లాకర్లో ఉన్న బుక్ బయటకు ఎలా వెళ్తుంది? ఆ బుక్ యాక్సెస్ నీకు, నాకు, రాధికకు మాత్రమే ఉంది.
బావగారు, నా మీద అనుమానమా? నేను సొంత చెల్లిని, అక్క బాగుండాలని కోరుకుంటాను. ఇలా చేస్తానా? బహుశా క్లీనింగ్ స్టాఫ్ ఎవరో తీసుంటారు. రాధిక ననకు సందీప్, తను పసిపిల్ల, దానికి ఇలాంటి కుట్రలు తెలియవు. ఎవరో మన స్టాఫ్లోనే డబ్బు కమ్ముడుపోయి ఉంటారు. అనురాధ అమాయకత్వం రాధికను రక్షించింది. కానీ సందీప్కి మాత్రం రాధిక ప్రవర్తన మీద చిన్న అనుమానం కలిగింది. ఎందుకంటే ఈ మధ్య రాధిక చేతిలో కొత్త ఐఫోన్, ఖరీదైన వాచ్ కనిపించాయి. జీతం డబ్బుతో అవి కొనడం అసాధ్యం. సందీప్ అనురాధని ఓదార్చుతూనే ఇన్వెస్టిగేషన్ మొదలెట్టాడు. సందీప్ రాధిక లేనప్పుడు ఆమె గదిలోకి వెళ్ళాడు. ఆమె టేబుల్ మీద కొత్త బ్యాంక్ పాస్బుక్ ఉంది. సందీప్ పాస్బుక్ తెరిచి చూసి షాక్ అయ్యాడు.
ఏంటిది? ఒకేసారి 5 లక్షలు డిపాజిట్ అయ్యాయి. ఎంకే ట్రేడర్స్. ఇది మేనకా కంపెనీ అకౌంట్ పేరు.
సందీప్కి అంతా అర్థమైపోయింది. సొంత మరదలే ఇంతటి ద్రోహం చేసిందంటే నమ్మలేకపోయాడు. రాధికని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకోవాలని డిసైడ్ అయ్యాడు. ఆ రాత్రి సందీప్, అనురాధ కలిసి ప్లాన్ చేశారు. రాధిక వినేలా,
అను, గతం గతహ, మనం మళ్ళీ కొత్తగా మొదలెడదాం. ఈసారి మరింత జాగ్రత్తగా ఉందాం. నాకు ఒక ఐడియా వచ్చింది. వచ్చే నెలలో జరగబోయే మిస్ ఇండియా పోటీలకు మనమే కాస్ట్యూమ్ డిజైన్ చేద్దాం. ఆ కాంట్రాక్ట్ మనకొస్తే పోయిన పరువు తిరిగి వస్తుంది.
కానీ ఇప్పుడు కొత్త డిజైన్స్ వెయ్యాలంటే టైం పడుతుంది కదా.
అందుకే నేను ఒక టాప్ సీక్రెట్ డిజైనర్ ని హైర్ చేశాను. అతను ఒక అద్భుతమైన డైమండ్ స్టడెడ్ గౌన్ డిజైన్ పంపించాడు. దాని విలువ మార్కెట్లో 10 లక్షలుంటుంది. ఇదిగో ఆ స్కెచ్.
అక్కడే ఉన్న రాధిక ఆ మాటల్ని చెవులు రిక్కించి వింటుంది. వావ్ సందీప్, ఇది అద్భుతం. ఈ ఒక్క డిజైన్ చాలు మనల్ని టాప్లో నిలబెడుతుంది.
అవును, దీన్ని రాత్రికి లాకర్లో పెట్టద్దు. నా టేబుల్ మీదే ఉంచుతాను. రేపు ఉదయం ప్రొడక్షన్కి ఇవ్వాలి. రాధిక, నువ్వు కూడా చూడు.
అబ్బా, ఎంత బాగుందో అక్కా. ఆ డిజైన్ నిజమైనది కాదు. సందీప్ కావాలనే గీసిన ఒక సాదాసీదా బొమ్మ. కాని రాధికకి ఫ్యాషన్ గురించి పెద్దగా తెలీదు కాబట్టి అది గొప్ప డిజైన్ అని నమ్మేసింది. 10 లక్షలన్న మాట ఆమె చెవుల్లో మార్మోగింది. దీన్ని మేనకకి అమ్మితే కనీసం 2 లక్షలొస్తాయనుకుంది. అర్ధరాత్రి 1 గంట. ఇల్లంతా నిశ్శబ్దం. రాధిక మెల్లగా సందీప్ గదిలోకొచ్చింది. టేబుల్ మీద ఉన్న ఫైల్ ఫోటోలు తీసి మేనకకి వాట్సాప్ చేసింది. రాధిక ఫోన్లో మెసేజ్ టైప్ చేస్తూ, మేడం, ఇది 10 లక్షల విలువైన డిజైన్. రేపే ప్రొడక్షన్కి వెళ్తుంది. మీరు ముందే రిలీజ్ చెయ్యాలి. దానికి నాకు 2 లక్షలు కావాలి. మెసేజ్ సెండ్ అవ్వగానే వెనక నుండి లైట్ వెలిగింది. రాధిక! రాధిక ఉలిక్కిపడి వెనక్కి తిరిగింది. అక్కడ సందీప్, అనురాధ నిలబడున్నారు.
ఎంత పని చేసావు రాధిక! సొంత అక్క పొట్ట కొట్టడానికి నీకు మనసులా వచ్చింది?
బావగారు, అది నేను. రాధిక, నువ్వసలు నా చెల్లెలివేనా? ఆ మేనకతో చేతులు కలిపి నా వ్యాపారాన్ని ముంచేశావా?
అవునక్కా, చేశాను. తప్పేముంది? నువ్వు కోట్లు సంపాదిస్తున్నావు, నాకేమో చిల్లర వదిలేస్తున్నావు. నాన్న అప్పులు తీరాలంటే నాకు డబ్బు కావాలి. నీ దగ్గర అడిగితే ఇస్తావా? నీకు వ్యాపారమే ముఖ్యం కదా.
రాధిక, డబ్బు కావాలంటే అడగాలి, దొంగతనం చేయకూడదు. నాన్న అప్పులు తీర్చడానికి నేను లేనా? నీకు జీతమిచ్చింది నువ్వు స్వతంత్రంగా బతకాలని. కాని నువ్వు దాన్ని బిచ్చమనుకుంటున్నావా? నా కష్టాన్ని, నా కలని శత్రువులకు అమ్మేస్తావా?
నీకు చెప్పడం సులువే అక్కా, కానీ పేదరికం అనుభవించేవాడికే తెలుస్తుంది డబ్బు విలువ. నీకు పేరొస్తుంది, డబ్బొస్తుంది, నాకేమొస్తుంది? నీ నీడలో బతకాలా నేను? అందుకే చేశాను. ఆ మేనక నాకు డబ్బులిస్తానంది. నా లైఫ్ సెటిల్ అయిపోతుంది.
నీ లైఫ్ సెటిల్ అవ్వదు రాధిక, జైలు పాలవుతుంది. ఇదంతా ఒక నాటకం. ఆ డిజైన్ ఫేక్. ఆ మేనక దాన్ని చూసి నవ్వుకుంటుంది. కానీ నువ్వు దొరికిపోయావు.
ఫేకా?
అవును, నీ నిజస్వరూపం బయటపడాలని ఈ డ్రామా ఆడాను. నిన్నిప్పుడే పోలీసులకు పట్టించగలను. నిన్ను ఆ మేనకను జైలుకు పంపించగలను.
వద్దు సందీప్, పోలీసులొద్దు. ఇది నా చెల్లెలు. దీని భవిష్యత్తు నాశనం చేయటం నాకు ఇష్టం లేదు.
ఇంత జరిగినా తన అక్క ఇంకా తన భవిష్యత్తు గురించి ఆలోచిస్తుందని రాధికకి అర్థమైంది. అక్కా, నన్ను క్షమించు. డబ్బు పిచ్చి నా కళ్ళు మూసేసింది. నువ్వు నన్నెంతగా ప్రేమగా చూసుకున్నావో మర్చిపోయాను. అసూయతో రగిలిపోయాను. నన్ను జైలుకు పంపకక్కా.
నిన్ను జైలుకు పంపను రాధిక. కానీ ఇకపై నువ్వు నా ఇంట్లో, నా ఆఫీస్లో ఉండడానికి వీల్లేదు. ఇప్పుడే నీ సామాన్లు సర్దుకుని ఊరెళ్ళిపో. ఒక అక్కగా నేను నిన్ను క్షమించినా, ఒక కళాకారిణిగా నా కళను అమ్మేసిన నిన్ను నేనెప్పటికీ క్షమించలేను.
విన్నావుగా, తెల్లారేసరికి నువ్విక్కడుండకూడదు. ఆ మేనక సంగతి నేను కోర్టులో చూసుకుంటాను. నీ అకౌంట్లో ఉన్న 5 లక్షలు కూడా వెనక్కి ఇచ్చేయాలి. లేకపోతే కేసు పెడతాను.
రాధికకి తన తప్పు తెలిసొచ్చింది. దురాశ దుఃఖానికి చేటని అర్థమైంది. 5 లక్షలు పోయాయి, అక్క ప్రేమ పోయింది, ఉన్న ఉద్యోగం కూడా పోయింది. తలదించుకుని కన్నీళ్లతో ఆ ఇంటి నుండి బయటికెళ్ళిపోయింది. రాధిక వెళ్ళిపోయాక సందీప్ అనురాధని ఓదార్చాడు.
బాధపడకను, కొన్నిసార్లు మనవాళ్లే మనకు శత్రువులవుతారు. ఇదొక గుణపాఠం.
అవును సందీప్, వ్యాపారంలో నమ్మకం ఉండాలి, కానీ గుడ్డి నమ్మకం ఉండకూడదని నేర్చుకున్నాను. నా డిజైన్స్ పోతే పోయాయి, నా టాలెంట్ని ఎవ్వరూ దొంగిలించలేరు కదా. మళ్ళీ కొత్తగా మొదలెడతాను.
అనురాధ మళ్లీ తన పట్టుదల ఆయుధంగా చేసుకుని కొత్త డిజైన్స్తో మార్కెట్లోకొచ్చింది. ఈసారి ఆమె విజయాన్ని ఎవ్వరూ ఆపలేకపోయారు. మేనకా డిజైన్స్ నాణ్యత లేక ఫ్లాప్ అయ్యాయి. రాధిక ఊళ్ళో పొలం పనులు చేసుకుంటూ తను చేసిన తప్పుకు ప్రాయశ్చిత్తం చేసుకుంటుంది. అక్కా చెల్లెళ్ల బంధమైనా సరే నమ్మక ద్రోహానికి నిలబడలేదని ఈ కథ నిరూపించింది.
అది పుష్యమాసం. ఆ ఊరిని పొగమంచు దుప్పటిలా కప్పేసింది. చలిగాలి సూదుల్లా గుచ్చుతుంటే జనం ఉదయం 8 గంటలైనా ఇళ్లలో నుండి బయటకి రావడానికి జంకుతున్నారు. అలాంటి చల్లని ఉదయం అన్నపూర్ణమ్మ గారి ఇంట్లో మాత్రం వాతావరణం మరింత చల్లగా ఉంది. ఒక పట్టణంలోని పెద్ద ఇల్లు అన్నపూర్ణమ్మ గారిది. సావిత్రి ఆ ఇంటి కోడలు. ఉదయాన్నే లేచి స్నానం చేసి వంటింట్లో టీ పెడుతుంది. ఆమె భర్త రఘు దగ్గుతూ హాల్లోకొచ్చాడు.
సావిత్రి, ఇంకా టీ అవ్వలేదా? చలికి తల బద్దలయ్యేలా ఉంది.
ఇదిగో తెస్తున్నానండి. సావిత్రి టీ తీసుకొస్తుంది. ఇంతలో వాళ్ళ అత్తగారు అన్నపూర్ణమ్మ గారు గదిలో నుండి వస్తారు. ఆమె ముఖం చిటపటలాడుతోంది.
ఏంటి రఘు, పొద్దున్నే ఆ దగ్గు? రాత్రి కప్పుకోవడానికి దుప్పటి లేదా? ఈ చలికి బయట తిరిగితే ఇలాగే ఉంటుంది.
లేదమ్మా, రాత్రి నుండి <clears throat> గొంతు కాస్త పట్టేసింది.
ఛీ, ఏంటే ఇది? టీనా లేక వేణ్నీళ్ళా? నీ పుట్టింట్లో ఇలాగేనా నేర్పించారో? కనీసం మంచి టీ పెట్టడం కూడా రాదా?
క్షమించండి అత్తయ్య గారు, పాలు తక్కువగా ఉన్నాయి, అందుకే.
అన్నీ తక్కువే ఇంట్లో. నా కొడుకు ఉద్యోగం పోయి 3 నెలలైంది. ఇంట్లో కూర్చుని తింటున్నాడు. నువ్వేమో ఏ పని చేతకాని దానిలా నిలబడ్డావు. ఈ ఇంటి పరువు ప్రతిష్ట అంతా మట్టిలో కలిసిపోతుంది. నా కర్మ కాకపోతే మీ నాన్న ఆస్తిస్తానని చెప్పి చిల్లి గవ్వివ్వకుండా పంపించాడు. కనీసం నువ్వైనా 4 అక్షరాలు చదువుకున్నావా అంటే అది లేదు.
సావిత్రి కళ్లలో నీళ్లు తిరిగాయి. రఘు తల్లిని ఆపలేక, భార్యని ఓదార్చలేక మౌనంగా దగ్గుతూ ఉండిపోయాడు.
అమ్మా, తననెందుకలా అంటావు? నా ఉద్యోగం పోవడానికి తనేం చేసింది?
నువ్వు నోరుముయ్. పెళ్ళాన్ రాగానే తల్లిని ఎదురిస్తున్నావా? ఈ చలికి ఇంట్లో కూర్చుంటే పూట గడవదు. అందరి ముందు తలెత్తుకోలేకపోతున్నా. మీరసలేం చేద్దామనుకుంటున్నారు?
సావిత్రి మౌనంగా అక్కడి నుండి వంటింట్లోకి నడుస్తుంది. ఆమెకి అత్తగారి మాటల కంటే భర్త నిస్సహాయత ఎక్కువ బాధ కలిగిస్తుంది. ఆ రాత్రి చలి విపరీతంగా పెరిగింది. రఘు దగ్గు కూడా ఎక్కువైంది. మందులేసుకున్నా ఉపశమనం లేదు. సావిత్రికి నిద్ర పట్టటం లేదు. అప్పుడు ఆమెకు తన అమ్మమ్మ గుర్తొచ్చింది.
సావిత్రి, ఇటురా తల్లి, ఇదిగో ఈ కషాయం తాగు.
ఛీ, చేదుగా ఉంది, నాకొద్దు.
పిచ్చి పిల్ల, ఇది కషాయం కాదు, మూలికల టీ. ఈ చలికాలంలో ఇది తాగితే ఒంట్లో వేడి పుడుతుంది, దగ్గు జలుబు మాయమైపోతాయి. ఇందులో అల్లం, మిరియాలు, తులసి, దాల్చిన చెక్క వేశాను.
సావిత్రి కళ్ళు తెరిచింది. వంటింట్లోకెళ్ళింది. ఇంట్లో ఉన్న దినుసులతో రఘు కోసం మూలికల టీ సిద్ధం చేసింది. ఏవండి, ఈ టీ తాగండి, మీ దగ్గు తగ్గిపోతుంది.
ఇదేంటి సావిత్రి, వాసన కొత్తగా ఉంది.
రఘు ఆ టీ తాగాడు. మొదటి గుక్కకే అతని గొంతులో ఏదో తెలియని వెచ్చదనం పాకినట్టు అనిపించింది. టీ మొత్తం తాగాడు. కాసేపటికి రఘు దగ్గు తగ్గిపోయింది.
ఇదేంటి సావిత్రి, ఇది అద్భుతంగా ఉంది. ఒళ్ళంతా వేడెక్కినట్టుంది. ఇదేంటి?
ఇది మా అమ్మమ్మ నేర్పిన మూలికల టీ. ఈ చలికాలంలో మా పల్లెటూళ్ళలో అందరూ ఇదే తాగుతారు. ఆరోగ్యానికి మంచిది.
సావిత్రి, ఈ చలికి ఊరంతా వణికిపోతుంది. అందరూ మామూలు టీ తాగుతున్నారు. కానీ ఇలాంటి ఆరోగ్యకరమైన టీ ఎవ్వరూ అమ్మటం లేదు. మనం దీన్ని నమ్మితే ఎలా ఉంటుంది?
అమ్మితేనా? వ్యాపారమా? నేనా? వద్దండి, అత్తయ్యగారు ఒప్పుకోరు. నలుగురు ఏమనుకుంటారో?
నలుగురు మనకు అన్నం పెట్టరు సావిత్రి. అమ్మ దగ్గర డబ్బడగలేను. నాకు ఉద్యోగం ఎప్పుడొస్తుందో తెలీదు. ఈ చలి మనకు శాపం కాదు, వరంలా దొరికింది. నేను చెప్పినట్టు నువ్వు చేస్తావా? నా కోసం, మన కోసం.
సావిత్రి భర్త కళ్లలో ఆశ చూసింది. తన పుట్టింటి విద్య మీద నమ్మకంతో తలూపింది. కాని డబ్బు, వ్యాపారం పెట్టాలంటే డబ్బు కావాలి కదా. పెళ్లినాడు పుట్టింటి వాళ్లు పెట్టిన ఒకే ఒక్క పాత బంగారు గొలుసు తీసింది. దాన్ని తాకట్టు పెట్టి ఒక చిన్న బండి, స్టవ్, కొన్ని గిన్నెలు కొనుక్కొచ్చింది.
చీచి, సిగ్గుగా లేదు. ఈ ఇంటి కోడలు రోడ్డు మీద టీ అమ్ముతుందా? నా పరువు మొత్తం తీసేశావు. ఈ బండినిప్పుడే తగలెట్టేస్తాను.
అత్తయ్యగారు, దయచేసి అలా అనకండి. మనం కష్టాల్లో ఉన్నాం. మనం చేసేది తప్పుడు పని కాదు. కష్టపడి బ్రతుకుదామనుకుంటున్నాం.
కష్టమా? నా కొడుకుని చేతగాని వాణ్ణి చేసి నువ్వు రోడ్డెక్కి వ్యాపారం చేస్తావా? నన్ను నలుగురిలో నవ్వుల పాలు చేస్తావా? ఇంట్లోకి రా ముందు నువ్వు.
అమ్మా ఆపు. సావిత్రి చేసేది మన కోసమే, నువ్వు అడ్డుపడకు.
నా మాటలకే ఎదురు చెప్తున్నావా? సరే, మీ ఇష్టం. కానీ గుర్తుపెట్టుకోండి, నాకు మీకు ఏ సంబంధం లేదు.
అన్నపూర్ణమ్మగారు తలుపులు గట్టిగా వేసుకుని లోపలికెళ్ళిపోయారు. సావిత్రి, రఘు కన్నీళ్లతో ఆ టీబండి దగ్గర నిలబడ్డారు. మరుసటి రోజు ఉదయం చలిలో వణుకుతూ సావిత్రి, రఘు బండిని ఊరి కూడలికి తీసుకెళ్లారు. సావిత్రి పల్లెటూరి ఆరోగ్యమైన మూలికల టీ అని చిన్న బోర్డు తగిలించింది. మొదట ఎవరూ రాలేదు. అందరూ పక్కనే ఉన్న మామూలు టీ కొట్టుకు వెళ్లారు. సావిత్రి ధైర్యం కోల్పోలేదు.
ఒక్కసారి టీ తాగి చూడండన్నా, డబ్బులొద్దు, ఇది తాగితే మీ దగ్గు జలుబు తగ్గుతాయి అని ఒక ఆటో డ్రైవర్తో అంది సావిత్రి. అతను అయిష్టంగానే ఆ టీ తీసుకున్నాడు. తాగాడు. అతని కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి.
అమ్మా, ఇదేంటి తల్లి, గొంతులోకి వెళ్తుంటే ప్రాణం లేచొచ్చినట్టుంది. ఎంతమ్మా ఇది?
ఇది మూలికల టీ.
ఎంత?
5 రూపాయలే అన్నా. ఒకరి నుండొకరికి ఆ టీ రుచి పాకిపోయింది. అది మామూలు టీ కాదు, ఈ చలికాలంలో దొరికే అమృతమని జనమనటం మొదలెట్టారు. సావిత్రి టీలో వాడే అల్లం, మిరియాలు, తులసి ఆ సువాసనకి టీ కోసం జనం ఎగబడేవాళ్లు. టీ బండి దగ్గర జనం కిక్కిరిసి ఉన్నారు. రఘు డబ్బు తీసుకుంటుంటే సావిత్రి చకచకా టీ వడపోస్తూ ఇస్తుంది.
అమ్మా, నీ టీ తాగినప్పటి నుండి నా దగ్గు తగ్గిపోయింది. కొంచెం అప్పోడేంటో ఇస్తావా?
ఇది పొడి కాదండి, అప్పటికప్పుడు దంచిన మూలికలు, అందుకే ఇంత రుచి. ఆ టీ ఫేమస్ అయింది. సావిత్రి సంపాదన మొదలైంది. ఇంట్లో మళ్లీ పాలు, కూరగాయలు నిండుగా ఉంటున్నాయి. అన్నపూర్ణమ్మగారు మాత్రం కోడలితో మాట్లాడటం లేదు. కిటికీలో నుండి బండి దగ్గర ఉన్న జనాన్ని చూసి లోలోపల కుమిలిపోతున్నారు. నా కోడలు టీ అమ్ముకుంటుంది అని తన స్నేహితులు ఎగతాళి చేస్తున్నారని మరింత కోపం పెంచుకున్నారు. ఒక రాత్రి చలి తీవ్రత పెరిగింది. అన్నపూర్ణమ్మగారికి తీవ్రమైన జ్వరం, దగ్గు మొదలయ్యాయి. రాత్రికి రాత్రి హాస్పిటల్కి తీసుకెళ్లారు.
చూడు రఘు, అమ్మగారికి నిమోనియా అటాక్ అయ్యేలా ఉంది. చలస్సలు తగలకూడదు. ఈ మందులు వాడండి. కానీ ఆవిడ ఒంట్లో రోగనిరోధక శక్తి చాలా తక్కువగా ఉంది.
రఘు, సావిత్రి అన్నపూర్ణమ్మగారికి సేవలు చేస్తున్నారు. ఖరీదైన మందులు వాడుతున్నా ఆవిడ దగ్గు తగ్గటం లేదు. చలికి వణుకుతూ కనీసం మంచినీళ్లు కూడా తాగలేకపోతున్నారు.
రఘు, చలిగా ఉందిరా.
సావిత్రి అత్తనలా చూడలేకపోయింది. వెంటనే వంటింట్లోకెళ్లి తను రోజూ టీ కోసం వాడే మూలికలతో మంచి టీ చేసింది. గ్లాస్తో అత్తగారి దగ్గరికొచ్చింది.
ఏంటిది? ఆ రోడ్డు మీద అమ్మే టీ నాకు తీసుకొచ్చావా? పో, అవతల పడే.
అత్తయ్య గారు, ఇది టీ కాదు, మందు. నన్ను నమ్మండి, ఒక్కసారి తాగండి, మీ గొంతుకి హాయిగా ఉంటుంది.
అమ్మా, తను చెప్పింది విను ఒక్కసారి.
అన్నపూర్ణమ్మగారు నిస్సహాయంగా, కోపంగా ఆ టీ అందుకొని కళ్ళు మూసుకుని గటగటా తాగేశారు. ఆ మూలికల వేడి ఆవిడ గొంతు నుండి ఛాతిలోకి దిగుతుంటే ఏదో తెలియని ఉపశమనం. ఆ రాత్రి ఆవిడ ప్రశాంతంగా నిద్రపోయారు. 3 రోజులు గడిచాయి. సావిత్రి ఇచ్చిన మూలికల టీ, పథ్యం భోజనం వల్ల అన్నపూర్ణమ్మగారు పూర్తిగా కోలుకున్నారు. ఖరీదైన మందులు చేయలేని పని ఆ పల్లెటూరి కోడలు ఇచ్చిన టీ చేసింది. అన్నపూర్ణమ్మగారు హాల్లో కూర్చున్నారు. సావిత్రి ఎప్పటిలాగే బండి దగ్గరికెళ్లడానికి సిద్ధమవుతుంది.
సావిత్రి!
అత్తయ్యగారు,
నువ్వివాళ వ్యాపారానికి వెళ్ళక్కర్లేదు.
రఘు సావిత్రి ముఖాలు వాడిపోయాయి. బహుశా అన్నపూర్ణమ్మ గారు వ్యాపారం ఆపేయమంటున్నారేమోనని భయపడ్డారు.
అమ్మా, ఎందుకు? అంతా బానే ఉంది కదా.
ఎందుకంటే ఇవాళ నేను కూడా వస్తున్నాను.
ఏంటి?
అవును, నా కోడలేదో టీ రోడ్డు మీద అమ్ముతుందనుకున్నాను. కానీ అది టీ కాదు, ఆరోగ్యాన్ని అమ్ముతుందని నాకు అర్థమైంది. నన్ను మళ్ళీ ఆరోగ్యంగా చేసింది ఆ మూలికల టీనే. నా స్నేహితులు నా పరువు గురించి మాట్లాడితే ఇప్పుడు నేను నా కోడలి మూలికల టీ గురించి చెప్తాను.
అత్తయ్య గారు,
నువ్వు పల్లెటూరి సాంప్రదాయాన్ని నిలబెట్టిన సరస్వతివి. ఇకపై అన్నపూర్ణమ్మ గారి కోడలి టీ అని బోర్డు పెడదాం. నేను గల్లా పెట్ట దగ్గర కూర్చుంటాను.
ఆ మాట వినగానే సావిత్రి, రఘు ఆనందంతో అన్నపూర్ణమ్మ గారిని పట్టుకున్నారు. టీ బండి దగ్గర జనం ఎక్కువయ్యారు. సావిత్రి టీ పోస్తుంటే రఘు పక్కన నిలబడి సాయం చేస్తున్నాడు. గల్లాపెట్టె దగ్గర అన్నపూర్ణమ్మ గారు గర్వంగా నవ్వుతూ డబ్బు తీసుకుంటున్నారు.
ఏంటమ్మా అన్నపూర్ణమ్మ గారు, మీరే వచ్చేశారు?
నా కోడలి వ్యాపారం కదా, నేను రాకపోతే ఎలా? ఇదిగో ఈ చలికి మా కోడలు టీ తాగండి, ఆరోగ్యంగా ఉంటుంది.
ఆ చలికాలం సావిత్రి కుటుంబానికి కష్టాలు తెచ్చినా ఆ కష్టాల నుండే ఒక కొత్త వెలుగును చూపించింది. పల్లెటూరి సాంప్రదాయం పట్టణంలో వాళ్ల పరువు నిలబెట్టింది.